హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. ఈరోజు కూడా చాలా ఈజీ సింపుల్ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. మీరు ఎంతగానో అడుగుతున్నటువంటి fish fry అండి. fish fry టేస్టీగా ఉండాలంటే ఏం చేయాలి అంటే అని చెప్పి మెసేజ్లు పెడుతున్నారు, తప్పకుండా షేర్ చేయండి అని అడిగారు. అందుకే ఈరోజు మీకోసం ఈ రెసిపీ చేస్తున్నాను. చివరి వరకు చూడండి, టిప్స్ మిస్ కాకుండా ఉంటుంది. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మంచి రెసిపీ మొదలు పెట్టేసుకుందామండి. నేనైతే ఇది కొర్రమీను, మా దగ్గర తెలంగాణలో బొమ్మ చేపలు అంటారండి, ఆంధ్రాలో కొర్రమీను అంటారు. ఇదైతే శుభ్రంగా పొట్టు తీపిచ్చి, స్కిన్ అంతా తీపిచ్చి ఇలా నీట్గా కడిగిపించుకొని మార్కెట్ నుండి తెచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం సాల్ట్ వేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇవి ఫ్రై చేయడానికి నేనైతే ఇనుప కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకొని ముందుగా స్టవ్ ఆన్ చేశానండి. కడాయి మంచిగా వేడి కావాలి, అప్పుడు దీనికి ఫిష్ అతుక్కోకుండా ఉంటుంది. మనం ఫ్రై చేసేటప్పుడు చాలా మటుకు ఇవి ఫిష్ ముక్కలు అనేటి కడాయికి అతుక్కుంటూ ఉంటాయి. అలా అతుక్కోవద్దు అంటే మనం ఏ పాత్ర తీసుకున్నా అది మంచిగా హీట్ కావాలండి. ఆయిల్ వేయకముందే హీట్ కావాలి. అందుకే ఇది వేడి చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనైతే కావాల్సిన మసాలాలు వేసుకుందాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక ముప్పావు టీ స్పూన్ వరకు వేసాను. 1 టీ స్పూన్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, పావు టీ స్పూన్ తప్పనిసరిగా వేసుకోండి. మిరియాల పొడి, నల్ల మిరియాల పొడి మీకు కావాలంటే వేసుకోండి. మిరియాల పొడి ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. కానీ ఈ మిరియాల పొడి వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి ఫిష్. కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్. నేనైతే చాలా తక్కువ చిటికెడు వేస్తున్నాను, ఎందుకంటే మనం ఇది ఉప్పు నీళ్ళల్లో కడిగాము. మామూలుగా fish fry ఉప్పు ఎక్కువ అవుతుందండి, కాబట్టి చూసి జాగ్రత్తగా మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. మేము నార్మల్గానే ఉప్పు తక్కువ తింటాము. అందులో ఫిష్లో మనం కడిగినప్పుడు వేస్తాం కాబట్టి ముక్కకు ఉప్పు పట్టుకొని ఉంటుంది, కాబట్టి లైట్గా వేసాను. అదేవిధంగా కార్న్ఫ్లోర్ ఉంటే వేసుకోండి. నేనైతే ఇది ప్యూర్ బియ్యం పిండి అండి. కార్న్ఫ్లోర్ బదులు నేను ఎక్కువ బియ్యం పిండి వాడతాను. ఇది వేయడం వల్ల ఫిష్ క్రిస్పీగా వస్తాయి. బియ్యం పిండి అందుబాటులో ఉంటే వేయండి, లేదా స్కిప్ చేయండి, పర్వాలేదు. ఇప్పుడు కొంచెం నిమ్మరసం అండి, 1 టీ స్పూన్ వరకు నిమ్మరసం వేసుకోవాలి. కారం కూడా వేసుకుందాం, రుచికి సరిపడా వేసుకోవాలి. మనం ముందుగా మిరియాల పొడి వేసినాం కాబట్టి చూసి వేసుకోండి. నేనైతే 1 టీ స్పూన్ వేస్తున్నాను. కొంచెం ధనియాల పొడి అండి. కార్న్ఫ్లోర్ మాత్రం మీకు నచ్చితే వేసుకోండి, లేదా స్కిప్ చేసి ఇలా బియ్యం పిండి వేసుకోండి. చక్కగా ముక్కలకు పట్టే విధంగా ఇలా కలిపేసుకోవాలి. ఈ మసాలాలన్నీ మనం ముందుగా కలుపుకొని వీటికి పట్టించినా పర్లేదు, ఇలా పట్టించినా పర్లేదు. ఇవి మంచిగా కలిపిన తర్వాత ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేయండి. నేనైతే ఇప్పుడు డైరెక్ట్గా చేస్తున్నాను, మీకు చూపించాలి కాబట్టి డైరెక్ట్గా చేసేస్తున్నాను. ముక్కలు మంచిగా ఇట్లా మసాజ్ చేస్తూ మసాలా అంతా పట్టే విధంగా కలుపుకోవాలి. కొందరు ఎగ్ కూడా వేస్తారండి, మీకు నచ్చితే ఎగ్ వేసి కూడా కలుపుకోవచ్చు. నేనైతే ఈ పద్ధతిలో ఇప్పుడు చేస్తున్నా, రెగ్యులర్గా ఇంట్లో నార్మల్గా చేసే పద్ధతి అండి ఇది. చూసారా ఎంత మంచిగా మసాలా పట్టుకుందో. ఇలా కలుపుకున్న తర్వాతనే మీరు ఫ్రీజర్లోనన్నా ఫ్రిడ్జ్లోనన్నా ఒక అరగంట పెట్టేసుకోండి. చూడండి, ముక్కకి ఇలా అంత మసాలా చక్కగా పట్టుకోవాలి. ఇలా పడితేనే ముక్క చప్పగా లేకుండా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో చిన్న టిప్ ఏంటి అంటే, కొంచెం ఆయిల్ వేసారనుకోండి ఇంకా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. కొంచెం ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసి ఇలా కలుపుకోవాలి. మీరు ఫ్రిడ్జ్లో పెడితే ఫ్రిడ్జ్ నుండి తీసిన తర్వాత ఆయిల్ వేయండి, ముందుగానే ఆయిల్ వేయొద్దు. కొంచెం ఈ మసాలాలు కలపడంలోనే ఉంటుందండి టేస్ట్ అంతా. ఓకే అండి, కడాయి వేడైందా చూద్దాం. చక్కగా వేడైందండి. వేడి ఇట్లా నాకు అరిచేతికి వేళ్ళకు తగులుతుంది. ఇప్పుడు మనం ఇందులో ఆయిల్ వేయాలి. చూడండి, వేసిన వెంటనే పొగలు వచ్చేస్తుంది. ఇది కడాయికి మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఏంటంటే సైడ్స్కి అతుక్కోకుండా ఉంటుంది ఇలా చేయడం వల్ల. నూనె చక్కగా వేడైందండి. ఇప్పుడు ఇందులో ఫిష్ వేస్తున్నాను. వేసిన వెంటనే కొంచెం ఇలా జరపాలి అటు ఇటు. అల్లం వెల్లుల్లి అతుక్కుంటుంది కాబట్టి కొంచెం ఇలా అన్నం అనుకో, స్టార్టింగ్లో వేడి ఎంత ఉంది మనకు అర్థం కాదు, కొంచెం ఓవర్ హీట్ ఉన్నా కూడా ఈ ముక్కలు అతుక్కుంటాయి. కొంచెం వేసిన వెంటనే ఇలా కదపాలండి. ఇవి లైట్గా షాలో ఫ్రై కూడా చేయొచ్చు, పేనం మీద కూడా చేసుకోవచ్చు అండి, తక్కువ ఆయిల్లో. చూడండి ఎంత చక్కగా అటు ఇటు ఫ్రీగా కదులుతున్నాయి చూసారా ఫిష్ ముక్కలు. ఇది కొంచెం ఫ్లేమ్ మీడియంలో పెట్టాను. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేద్దాము. అలా మీడియంలో చేయడం వల్ల లోపల వరకు కూడా గట్టి పడుతుందండి ముక్క. మనం హైలో పెట్టామనుకోండి పైననేమో కలర్ వచ్చేస్తుంది, లోపలనేమో మెత్తగా ఉంటుంది. మీకు మెత్తగా కావాలంటే హైలో చేయండి, క్రిస్పీగా కావాలంటే స్టవ్ మీడియంలో, మీడియం టు సిమ్ పెట్టి ఫ్రై చేయండి. రెండో వైపు తిప్పుదామండి.
రెండు వైపులా తిప్పుతూ ఇగో ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత పర్ఫెక్ట్ గా వేగాయో, సౌండ్ వినబడుతుందండి. ఇప్పుడు తీసేస్తున్నాను. ఈ ఆయిల్ వేస్ట్ కాదండి, అంటే దాదాపు ఆల్మోస్ట్ అయిపోతుంది. లాస్ట్ లో కొంచెం ఉంటే తీసేస్తాను. ఒకవేళ మిగిలింది అనుకోండి మనం ఫిష్ కర్రీలోకి వాడుకోవచ్చు. ఎక్కువైతే అంటే మీకు కొత్తగా చేసే వాళ్ళకి అందాజ తెలియక ఎక్కువ క్వాంటిటీ వేశారనుకోండి ఆయిల్ వేస్ట్ అవుతుంది కాబట్టి పైన పైనది మళ్ళీ ఫిష్ కర్రీలో వాడుకోవచ్చండి. చూడండి ఎంత సూపర్గా అయ్యాయో. ఇది మిగిలినవన్నీ ఇదే పద్ధతిలో ఫ్రై చేసుకుందామండి. పెద్ద సమస్య fish fry చేసేటప్పుడు అతుక్కోవడం అండి. కడాయికి అతుక్కొని బాగా ఇబ్బంది పెడుతుంది. అది ఏ కడాయి అయినా కానీ మీరు ఇప్పుడు మనం చేసినట్టుగా అంటే ఫస్ట్ ముందుగా చక్కగా వేడి చేసిన తర్వాతనే ఆయిల్ వేయండి. చూడండి fish fry ఎంత బాగా చేసామో, చాలా క్రిస్పీగా టేస్టీగా సూపర్ ఫ్రై అండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీంట్లోకి అయితే నేను పచ్చిమిర్చి అదే ఆయిల్లో ఫ్రై చేశాను. ఇంకా కొన్ని ముక్కలు ఉంటే ఇక్కడ ఫ్రై అవుతున్నాయండి. ఇవైతే సూపర్ టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. ఫిష్ ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు, వాసన ఉండదు, భలే టేస్టీగా ఉంటుందండి. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మెసేజ్ చేయడం కూడా మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much. Happy cooking అండి.